పక్కవారి పూలతో పూజ చేయవచ్చా అనే డౌట్ మీకు ఉంది కదా. ఈ క్వశ్చన్కి ఆన్సర్ కావాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. రోజు ఉదయమే చాలా మంది పూజ కోసమని పక్క వాళ్ళ దొడ్లో పూలు కోస్తూ కనపడుతుంటారు. కొంతమంది అయితే వాకింగ్కి వెళ్తూ కూడా ఒక కవర్ పట్టుకెళ్ళి దారిలో కనపడ్డ మొక్కల పువ్వులన్నీ కోసేస్తుంటారు. మరి నిజంగా పక్క వాళ్ళ పూలు కోసేసి చేసే పూజకు ఏం ఫలితం వస్తుంది? దీని గురించి శాస్త్రాలు ఏమంటున్నాయంటే, నిజానికి ఆ మొక్కల యజమానికి కూడా మొత్తం పూలు కోసేసే అధికారం లేదు. దేవుని పూజ కోసమని మొక్కని ప్రార్థించి కొద్ది పూలు మాత్రమే కోసుకోవాలి. మొత్తానికి అన్ని కోసేసి బోసు మొక్కల్లా ఉంచడం మహాపాపం. పక్క వాళ్ళని అడగకుండా పూలు కోసేయడం దొంగతనం కిందికి వస్తుంది. అందుకు శిక్షగా మళ్ళీ జన్మలో వారు భయంకరమైన అడవిలో కోతిలా పుడతారు. కోసినప్పుడల్లా అడిగి కోస్తుండాలి. ఒకవేళ వాళ్ళు ఒప్పుకుంటే అప్పుడు కూడా మొక్కల యజమానికి పూజలో సగం పుణ్యం వెళ్ళిపోతుంది. ఈ విషయాలు సాక్షాత్ శ్రీ మహావిష్ణువు స్వయంగా తన మాటలుగా గరుడ పురాణంలో చెప్పారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you for watching. ఓం నమో నారాయణాయ.